బైబిల్ గ్రంథంలో రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 23వ వచనంలో రాయబడి ఉన్నది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవుచున్నారు అని రాయబడి ఉన్నది. అంటే మనం పాపము చేయడము ద్వారా దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉన్నామంట. చూడండి, పాపము చేసే వారిలో ఎలాంటి భేదము లేదు. అంటే చిన్నవాళ్ళు అని చెప్పేసి కానీ, పెద్దవాళ్ళు అని చెప్పేసి కానీ, యవనస్తులు అని చెప్పేసి కానీ, వృద్ధులు అని చెప్పేసి కానీ, స్త్రీలు అని చెప్పేసి కానీ, పురుషులు అని చెప్పేసి కానీ, ఈ దేశం వారు ఆ దేశం వారు అని చెప్పేసి ఎలాంటి భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉన్నారంట. చూడండి, దేవుడు అనుగ్రహించే మహిమను మనం పొందుకున్నట్లయితే జరిగేటువంటి విషయాలలో ఒక విషయం ఏంటిది అంటే, ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో రాయబడి ఉంటది. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అని రాయబడి ఉంటది. అంటే చూడండి, క్రీస్తు యేసునందు మహిమలో మన అవసరాలను తీర్చాలని దేవుడు ఆశపడుతూ ఉంటే, మనకు సహాయము చెయ్యాలి అని ఆశపడుతూ ఉంటే, మనలను పరలోకానికి సిద్ధపరచాలి అని ఆశపడుతూ ఉంటే, దేవుని సహాయాన్ని పొందుకొనకుండా, మన అవసరాలను దేవుడు తీర్చకుండా అడ్డుపడుతున్నది ఏమిటి అంటే పాపం అడ్డుపడుతూ ఉన్నదంట. చూడండి, ఆ పాపాన్ని ఈ రోజున మనం జయించాలి అంటే బైబిల్ గ్రంథంలో భక్తులు చేసినటువంటి పనులు ఏమిటి అంటే చాలా విషయాలు మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటాయి. అందులో నుండి త్వర త్వరగా మూడు విషయాల్ని మనం ఆలోచన చేసినట్లయితే, మొదటిది కీర్తనలు గ్రంథము 119వ అధ్యాయము 11వ వచనంలో రాయబడి ఉన్నది, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అంటున్నాడు. చూడండి ప్రియులారా, ఇక్కడ కీర్తనాకారుడు మాట్లాడుతున్నటువంటి మాట, నేను పాపాన్ని జయించేందుకు, పాపానికి దూరంగా ఉండడానికి, పాపానికి వేరుగా బ్రతకడానికి నేను చేస్తున్నటువంటి పని ఏంటిది అంటే, నా హృదయంలో వాక్యాన్ని ఉంచుకున్నాను, దేవుని మాటలకు నా హృదయంలో చోటిచ్చాను కాబట్టి నాలో పాపానికి చోటు లేకుండా పోయింది అని చెప్పేసి కీర్తనాకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. రెండోదిగా మనం పాపాన్ని జయించాలి అంటే కీర్తనలు గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనంలో రాయబడి ఉంటది, భయము నొంది పాపము చేయకుడి అని రాయబడి ఉంటది. అంటే మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే వారముగా ఉన్నట్లయితే పాపానికి వేరుగా జీవించడానికి అవకాశం ఉంటది, దేవుని భయం మనకుంటది కాబట్టి. మరి రోజున మనం దేవునికి భయపడే వారంగా ఉన్నామా?
ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. మూడోదిగా మనం పాపాన్ని జయించాలి అంటే ప్రార్థించే వారంగా ఉండాలి. ఎందుకోసమని మనం ఆలోచన చేసినట్లయితే పాపము చెయ్యమని మనల్ని ప్రోత్సహించేది ఎవరు అంటే సాతానుడు. వాణ్ణి మనం ఎదిరించాలంటే, వాణ్ణి మనం జయించాలి అంటే ప్రార్థన ద్వారా దేవుని సహాయాన్ని పొందుకుంటేనే వాణ్ణి ఎదిరించడానికి అవకాశం ఉంటుంది, వానితో పోరాడి విజయాన్ని పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎంత ఎక్కువ సమయం ప్రార్థిస్తామో అంత ఎక్కువగా పాపానికి వేరుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి రోజు మన జీవితం ఏ విధంగా ఉన్నది? పాపానికి వేరుగా ఉండడం కోసం దేవుని వాక్యానికి మన హృదయంలో చోటిచ్చే వారంగా ఉంటూ ఉన్నామా? దేవుని భయము కలిగి బ్రతికే వారంగా ఉంటూ ఉన్నామా? ప్రతిరోజు ప్రార్థిస్తూ ప్రార్థనా పరులంగా జీవిస్తూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. చాలా మంది ప్రార్థిస్తూ ఉంటారు, దేవా నాకు అవసరం ఉన్నది, లేదా ఈ అవసరం ఉన్నది, నాకు సహాయం చేయి ప్రభు అని ప్రార్థిస్తూ ఉంటారు. అయితే ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడు నీకు సహాయము చేయడానికి, నీ అవసరాన్ని తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ అడ్డుపడుతున్నది ఏమిటి అంటే పాపం అడ్డుపడుతూ ఉన్నది. యెషయా గ్రంథం 59వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడి ఉంటది, రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందం కాలేదంట. మరి ఏమైంది? మన ప్రార్థన దేవుడు ఎందుకు ఆలకించడం లేదు? మన ప్రార్థనకు జవాబును ఎందుకు ఇవ్వడం లేదు అంటే మీ దోషములు, మనం చేస్తున్నటువంటి పాపపు పనులు మనకును దేవునికిని అడ్డుగా వచ్చేస్తూ ఉన్నాయంట. మన పాపములు అడ్డుపడుతూ ఉన్నాయి. దేవుని సన్నిధికి మన ప్రార్థన చేరకుండా, దేవుని మహిమను మనం చూడకుండా, దేవుని సహాయాన్ని మనం పొందుకొనకుండా. కాబట్టి మనం చేయాల్సినటువంటి పని ఏంటిది అంటే పాపాన్ని ఎదిరించి, పాపాన్ని జయించి పవిత్రంగా జీవించే వారంగా ఉండాల.